నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లలో మనం చూసుకుంటే దాదాపు ఏడు లక్షల తొంభై వేల మంది కువైట్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఏడు లక్షల తొంభై వేల మంది కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉంటే వాళ్ళలో చాలా మంది అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు, జీతాలు రాలేదని చెప్పేసి, అలాగే పని ఎక్కువగా ఉందని చెప్పేసి, అలాగే తమ యొక్క యజమాని తమను ఇబ్బంది పెడుతూ ఉన్నాడని చెప్పి. కానీ అతి కొద్ది మంది మాత్రమే మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైట్ యజమానులు మంచి వాళ్ళు అయి ఉంటారు. చాలా మంది మనం చూసుకుంటే ఆ యొక్క ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సొంత మనుషులుగా భావించైతే వాళ్ళను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో అయితే వాళ్ళను చూసుకుంటూ ఉంటారు. తాజాగా కువైట్లోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇంట్లో పనిచేసే మహిళకు సంబంధించి పుట్టినరోజునైతే ఒక కువైటీ మరియు కువైటీ మహిళ చేయడం జరిగింది. అలాగే ఆమె యొక్క పుట్టినరోజుని తెలుసుకున్న తర్వాత ఆమెకు తెలియకుండా ఒక కేకును తీసుకుని వచ్చి అలాగే వాళ్ళ ఇంట్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆ ఇంట్లో పనిచేసే మహిళను వచ్చి కేక్ కట్ చేయాలని చెప్పి, ఈ రోజు నీ పుట్టినరోజు మేము బతాకాలో చూశామని చెప్పడంతో ఆ యొక్క ఇంట్లో పనిచేసే మహిళ ఎవరైతే ఉందో కన్నీటి పర్యంతమైపోయింది. ఇది కళా నిజమా, నిజంగా నేను నమ్మలేకపోతూ ఉన్నానని చెప్పేసి ఆమె ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎందుకంటే కువైట్లోని ఇళ్లలో పనిచేసేటప్పుడు మనం చూసుకుంటే యజమానులు ఇంట్లో పనిచేసే వారి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారో అందరికీ తెలిసిన విషయమే. నిజంగా అటువంటి కువైట్ యజమానులు దొరికిన ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళ నిజంగా మనం చెప్పుకోవాలని చాలా అదృష్టవంతురాలు. ఆమె యొక్క పుట్టినరోజును చేస్తూ అలాగే ఆమె కన్నీటి పర్యంతమైన తర్వాత ఆమె ఎలా స్పందించిందని చెప్పేసి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ఇక కువైట్ యజమాని పైన నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క యజమాని నీ మాదిరిగా గాని కువైట్లో ఉంటే గృహ కార్మికులకు కష్టాలు ఉండవని చెప్పేసి కువైట్ దేశ ప్రతిష్ట కూడా అంతర్జాతీయ సమాజంలో పెరుగుతుందని చెప్పేసి కొంతమంది ఎవరైతే కువైట్ యజమానులు ఉన్నారో వాళ్ళ వల్ల కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా కువైట్ దేశ ప్రతిష్ట దెబ్బతింటూ ఉందని చెప్పి కువైట్లోని ఇళ్లలో పనిచేసేందుకు ప్రపంచ నలుమూలల నుంచి చాలా మంది పనిచేసేందుకు వస్తూ ఉన్నారు. మన యొక్క ప్రవర్తన బట్టి వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళి కువైట్ దేశం మంచిదా చెడ్డదా అని చెబుతూ ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కువైట్లోని ప్రజలు ఉదారంగా వ్యవహరిస్తారని చెప్పి చాలా మంది అయితే తెలపడం జరిగింది. మరి మీకెలా అనిపించిందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.